నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలు చూసుకుందాం. ఇంకోటి ఏంటంటే ఇక హైదరాబాద్కు సంబంధించి జిహెచ్ఎంసీ సంబంధించిన విషయాలు మనం ఒకసారి మాట్లాడుకోవాలి. ప్రతిరోజు ప్రతి పేపర్లో ప్రతి దిక్కున ఏదో ఒక సమస్య వస్తూ ఉన్నది. దీనికి సంబంధించి మనం ఇక్కడ అధికారం ఉన్నా లేకున్నా కూడా ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం ఉంటుంది. ఈ శేరిలింగంపల్లి నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ శేర్లింగంపల్లి ఉపాధ్యక్షులు మిద్దెల మల్లారెడ్డి గారు ప్రతిరోజు మనం చూస్తూ ఉంటాం, ఎక్కడైతే జిహెచ్ఎంసీలో పొరపాట్లు జరుగుతున్నాయి, పొరపాట్లను సరిదిద్దుకోండి, దీనివల్ల ఇబ్బందులు పడతాయి, గవర్నమెంట్కి ఆదాయం ఇదే రూపంలో వస్తుంది అని చెప్పేసి ప్రతిరోజున ఏదో దిక్కున మాట్లాడుతూ ఉంటాడు. డైరెక్ట్ వాళ్ళ అధికారులతో కూడా మాట్లాడే సందర్భాలు మనం కళ్ళతో చూసినాం. ఒక విషయాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ఏంటంటే మిద్దెల మల్లారెడ్డి గురించి. మిద్దెల మల్లారెడ్డి ఒక విషయాన్ని మనం చెప్పిండ్రు. ఏంటంటే జిహెచ్ఎంసీ అధికారులు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు, అక్రమ నిర్మాణాలను పట్టించుకోకుండా జిహెచ్ఎంసీ రెవెన్యూ అధికారులు అని చెప్పేసి నిన్న చెప్పిండు. ఆల్రెడీ మనకు కూడా వాయిస్ రూపంలో పంపిండు, మనతో కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళు జిహెచ్ఎంసీ అధికారులు ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు, ప్రజల ప్రాణాలను పక్కకు వాళ్ళకు ఇబ్బందులు, వాళ్ళకి ఏం జరిగినా మాకేమన్నట్టు జిహెచ్ఎంసీ అధికారులు ప్రవర్తిస్తూ ఉన్నారు, రెవెన్యూ అధికారులు ప్రవర్తిస్తూ ఉన్నారు. దీనివల్ల అక్కడ ప్రజలకు ప్రమాదమయ్యే ఏర్పాట్లు జరిగే ఆస్కారం ఉన్నది. కాబట్టి దీనిపై నియంత్రణ చేయండి అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమండి, మీకు జిహెచ్ఎంసీ అధికారులారా మీకు అర్థమవుతుంది కదా, ఇక్కడ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మనం పర్మిషన్లు ఇవ్వాలి, ఎట్లుండాలనే ఒక ఆలోచన ఉంటుంది కదా. అదేందో ఒకసారి చూద్దాం. అది ఎక్కడంటే నిన్న మనకు చెప్పిండు, మాదాపూర్ డివిజన్ల భిక్షపతి నగర్లో హైటెన్షన్ వైర్ల కింద ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. మరియు ఇది ప్రభుత్వ భూమి అని తెలుస్తున్నది. ఇంత భారీ ఎత్తున ప్రజల ప్రాణాలతో చెలగాటమాడడం, అక్రమ నిర్మాణదారుడు కనీసం అటువైపు తొంగి చూడని అధికారులకు ఈ హైటెన్షన్ వైర్ల కింద భారీ ఎత్తున నిర్మాణం చేపడుతున్నారు. ఇట్టి నిర్మాణానికి పనికిపోయేది సామాన్య ప్రజలు. ఆ వైర్ కింద వాళ్ళకు ప్రమాదం జరిగే ఆస్కారం ఉన్నది. ఆ వైర్ల కింద నిర్మాణం చేపట్టి నిర్మాణానికి హైటెన్షన్ వైర్ల కింద నిర్మాణం చేపట్టకూడదని నిబంధనలు కూడా ఉన్నాయి. ఇట్టి నిర్మాణదారులకు ఎలాంటి అనుమతులు తీసుకోకుండా అధికారులు మరియు ఫిర్యాదులను మభ్యపెట్టి భారీ ఎత్తున నిర్మాణాన్ని చేపడుతున్నారు. కావున అధికారులు పరిశీలించి వెంటనే అక్రమ నిర్మాణాన్ని తొలగించాలి. ఇలాంటి ప్రమాదాలు జరగముందే ప్రమాదాన్ని పసిగట్టి దీన్ని నిలిపివేయాలని చెప్పేసి మిద్దెల మల్లారెడ్డి గారు కోరుతా ఉన్నారు. అది ఒకసారి చూద్దాం. హైటెన్షన్ వైర్ల కింద పక్కకి ఆనుకొని ఈ నిర్మాణం జరుగుతూ ఉన్నారు, కనీసం దాన్ని పట్టించుకుంటలేరని చెప్పేసి మిద్దెల మల్లారెడ్డి గారు నిన్న చెప్పిండు. అది వివిధ పత్రికలలో కూడా వచ్చింది. ఆయన మాటలు కూడా మనం ఒకసారి విందాం. మిద్దెల మల్లారెడ్డి గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు
జై తెలంగాణ. నేను మీ మిద్దెల మల్లారెడ్డి. చందానగర్ సర్కిల్ పరిధిలోని మాదాపూర్ డివిజన్లో గల భిక్షపతి నగర్లో మరి అక్రమ కట్టడం, హై టెన్షన్ పైన చూడండి, హై టెన్షన్ వైర్లు కింద బాజప్తా అక్రమ కట్టడం జరుగుతుంది. నేను అధికారులకు ఒకటే విన్నవించుకుంటున్నా, మీరు అదనపు అంతస్తులు వేస్తుండ్రు, అటు జరిగింది ఇటు జరిగింది అది రెండో విషయం. కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. బాజప్తా హైటెన్షన్ వైర్ల కిందనే అక్రమ కట్టడం జరుగుతుంది. వెంటనే తమరి అధికారులను పురమాయించి ఇట్టి అక్రమ కట్టడాన్ని నిలిపివేయగలరని కోరుతున్నాను. ఎందుకంటే మరి ఇట్టి విషయం, ఇది ఇంకో విషయం ఏంటంటే ఇది ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిలో ఏదో కబ్జాలు పెట్టుకురు, ఏమో చేసుకురు, ఎన్నో ఏళ్ళ కింద చేసుకురు, ఏం చేసుకురు అది ఒకటో విషయం. వాళ్ళు ఏదో రేకులు వేసుకొని ఏదో ఉన్నారా పర్వాలేదు. బాజప్తా స్లాబ్ వేసి మళ్ళీ స్లాబ్కు పిల్లలు లేపి ఈ హైటెన్షన్ వైర్ల కింద కట్టడం ఎంతవరకు సబబు? మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్ఐ శ్రీనివాస్ గారు ఏం పనిచేస్తున్నాడని నేను అడుగుతున్నాను. వెంటనే శ్రీనివాస్ గారు తమరి అధికారులను పురమాయించి మరియు జిహెచ్ఎంసీ అధికారులు సంయుక్తంగా వెళ్ళి మరి ఈ యొక్క అక్రమ కట్టడాన్ని నిలిపివేసి ప్రజల ప్రాణాలు కాపాడగలరని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. జై తెలంగాణ.
అంటే, ఇలాంటి నిర్మాణాలు జరుగుతా అంటే కూడా అధికారులు ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి అధికారులను సూటిగా ప్రశ్నిస్తాను. ఎందుకంటే మీ బాధ్యత మీరు నెరవేర్చకుండా ఎవరొచ్చి చూడాలి? నిన్న ముఖ్యమంత్రి గారు కూడా నిన్న ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. అదేంటంటే, ఏందయ్యా మీ పనులు మీరు చేసుకోకుండా మీ శాఖలు మీరు పట్టించుకోకపోతే నేను వచ్చి చూడాలా? రోడ్ల మీద చెత్త పడతా ఉన్నది, ఎక్కడ పోయినా కూడా మురికి గుంపలుగా తయారవుతా ఉన్నాయి, కనీసం దాన్ని పట్టించుకుంటలేరు, ఏంది మీ కథ ఏంది, మీ ముచ్చట ఏంది, మీరు ఇక మారరా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడే సందర్భానికి వచ్చింది. అది కూడా ఈ వార్త చూసుకోవచ్చు. ఎందుకంటే మీకు ఇచ్చినటువంటి బాధ్యత మీరు నెరవేర్చలేదు, అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే పట్టించుకుంటలేరు, ఇలాంటివి కూడా పట్టించుకోకపోతే మీరు నిదర్శనం ఏందో చెప్పాలని చెప్పేసి TRnijam నుంచి మీకు గుర్తు చేస్తాను. నిజంగా ఇది మరి మీరు భయభ్రాంతులకు గురవుతారా లేకపోతే మీ ఉద్యోగ ధర్మాన్ని నెరవేర్చడం విఫలమవుతారా అని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. ఇలాంటి మీకు ఎదురుకాక ముందుకే, మీకు వ్యతిరేక రాకముందుకే ఇలాంటి వాటిని ప్రజల పక్షాన మీరు నియంత్రించాల్సిన అవసరం మీ పైన ఉండదని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ దీన్ని క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి వెంబటే దీన్ని నిలిపివేయాలని చెప్పేసి TRnijam నుంచి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఏందా ఇప్పుడు ప్రజల ప్రాణాలు ఎటుపోయినా పర్లేదా, మీ జేబులలో పైసలు వస్తే సరిపోతాయని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. కాబట్టి మీకు చెడ్డ పేరు రాకుండా మీ యొక్క విధి విధానాలు సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి TRnijam నుంచి మీకు తెలియజేస్తా ఉన్నాం.